నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్, తెలంగాణలో రాజకీయ విమర్శలు కాస్త వ్యక్తిగత విమర్శలుగా మారుతున్నాయా? ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే, ఈ రోజు కేటీఆర్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా కేటీఆర్ లాంటి నేత ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఈరోజు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఎస్, కట్టా కార్తిక్ గారు, ఈ రోజు కేటీఆర్ లాంటి అగ్రనేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి?
అంటే తెలంగాణ రాజకీయాలు పరిధులు దాటాయి. గతంలో ఆంధ్ర రాజకీయాల్లో పరిధులు ఉండేవి కాదు, ఇష్టారీతిన బూతులు ఉండేవి. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా లాంటి వాళ్ళు, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు తిట్టేవారు. సోషల్ మీడియా కార్యకర్తలు కూడా విచ్చలవిడిగా రెచ్చిపోయేవాళ్ళు. కొంత కల్చర్ తగ్గింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు ఆ రాజకీయాలు ఇప్పుడు మన తెలంగాణలోకి వచ్చాయి. ఒకరి మీద ఒకరు పరిధులు దాటి విమర్శలు చేసుకునే స్థాయి. మళ్ళీ వీళ్ళంతా మనకి నీతులు చెప్తా ఉంటారు, సోషల్ మీడియా కరెక్ట్గా ఉండాలి, సోషల్ మీడియా కార్యకర్తలు, తర్వాత జర్నలిస్టులు అంటే ఏంటి, ఇవన్నీ మనకు నీతులు చెప్తా ఉంటారు. ఇప్పుడు కేటీఆర్ గతంలో తన మీద కామెంట్ చేసిన వాళ్ళు చాలామంది యూట్యూబ్ ఛానల్స్కి నోటీసులు పంపించున్నారు. తర్వాత revanth reddy మొన్న యూట్యూబ్ ఛానల్స్ మీద ఇష్టారీతిని మాట్లాడి ఉన్నాడు. అంటే ఒకటి మాత్రం వాస్తవం, వాళ్ళ వ్యక్తిగత కుటుంబాల మీదకి వెళ్ళకూడదు, ఆ మాట చెప్పాల్సిందే. revanth reddy గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ వీడియోలు చేయడం ఖచ్చితంగా తప్పు. revanth reddy గారిని బూతులు తిట్టిస్తూ వీడియోలు చేపించి ఆ బూతుల్ని పోస్ట్ చేయడం తప్పు, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. వాళ్ళ మీద కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. వాళ్ళు నాకు బాగా దగ్గర క్లోజ్ జర్నలిస్ట్ అయినప్పుడు కూడా వాళ్ళ అరెస్టు నేను ఖండించను, ఎందుకంటే వాళ్ళు చేసింది చాలా తప్పు కాబట్టి. అదే క్రమంలో గతంలో కేటీఆర్ గారు కూడా నోటీసులు పంపించున్నారు. నేను వాళ్ళిద్దరిని అడగదలుచుకునేది ఏంటంటే, నీతులు చెప్పే మీ ఇద్దరు మాట్లాడుతున్న మాటలు ఏంటి? ఇప్పుడు revanth reddy కేసీఆర్ ఏమన్నాడు మొన్న, స్టేచర్ నుంచి స్ట్రక్చర్ మీదకి, స్ట్రక్చర్ మీద నుంచి మార్చిలోకి పోతారని మాట్లాడు. ఇది కరెక్టా? ఇది కరెక్టా? తాగబోతు జాతిపిత అనే మాట కరెక్టా? ఇప్పుడు కేటీఆర్ ప్రపంచానికే నీతులు చెప్తున్నాడు కదా, అపర మేధావి కదా, అపర మేధావి నోటీసులు కూడా యూట్యూబ్ ఛానల్కి పంపించున్నటువంటి వ్యక్తి కదా. ఇప్పుడు మాట్లాడే మాటలు తారా రేఖ అంట. సాగర్ సొసైటీలో revanth reddy ఏం చేశాడు, తర్వాత మహ్యం భూజాలు ఏం చేశాడు, what is non sense.
My home భుజాలు ఏం చేశారు?
రాజకీయాల్లో 6 గ్యారంటీల గురించి అడగండి, రైతు బంధు గురించి అడగండి, రైతు భరోసా గురించి అడగండి, రైతు రుణమాఫీ గురించి అడగండి. ఇవి అడగాలి కానీ ఏంటిది? ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్నవాడి మీద నీ విమర్శలు ఏంటి, వాడి పరిధి ఏంటి?
అయితే ముఖ్యమంత్రి మీద విమర్శలు చేసే ముందు
ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు కేటీఆర్ మాట్లాడిందంటే గతంలో నా మీద చేయలేదా, అదే ఇతని మీద కూడా revanth reddy చేసిన మాట వాస్తవమే.
ఎస్ ముఖ్యమంత్రి మీద ఈ వ్యాఖ్యలు చేసే ముందు కేటీఆర్ తను చెప్తున్నాడు, అడ్డమైన వాళ్ళతో నాకు గతంలో లింకులు పెట్టారు, అప్పుడు నా కుటుంబ సభ్యులు బాధపడలేదా, ఇప్పుడు నీ బండారం బయట పెడతా, నువ్వు ఢిల్లీలో ఎక్కడ గోడలు దూకావో, హైదరాబాద్లో ఎక్కడెక్కడ గోడలు దూకావో, నీ ఎఫ్ఐఆర్స్ మొత్తం బయట పెడతా అని చెప్పి కేటీఆర్ లాంటి నేత ఈ రోజు కామెంట్ చేశారు.
గతంలో రకుల్ రావు అని చెప్పేసి కేటీఆర్ ఉద్దేశించి revanth reddy గారు స్పందించిన మాట వాస్తవమే.
Correct correct.
తర్వాత సమంత రకరకాలుగా మాట్లాడుతూ కొండ సురేఖ నాన్న రచ్చ చేసిన మాట వాస్తవమే, ఇవన్నీ ఉన్నాయి.
ఎస్.
కానీ ఎవరు చేసినా కరెక్ట్ కాదు కదా. వీరిద్దరూ ఒక్కొక్క పార్టీకి అధినాయకులుగా ఉన్నారు కదా. revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కేటీఆర్ అనఫిషియల్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అయినప్పటికీ కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి, పెద్ద మీడియా ముందుకు వచ్చి అడవుడు చేసే పర్సనాలిటీ ఇప్పుడు కేసీఆర్ కాదు కాబట్టి, మొత్తం బాధ్యతలను కేటీఆర్ చూస్తున్నారు కాబట్టి అనఫిషియల్ అపోజిషన్ లీడర్గా కేటీఆర్ ఉన్నాడు.
అయితే కార్తీక్ గారు, ఇక్కడ ఏపీ రాజకీయాల్లో గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఒకటి చూసాం, కింది స్థాయి నేతలతో అగ్ర నేతలని అంటే కూటమి ప్రభుత్వ నాయకులు తిట్టించడం ద్వారా వారికి అధికారం కట్టమే ఒకటి చూసాం. కానీ ఇక్కడ తెలంగాణలో ముఖ్య నేతలే ఈ పరస్పర వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు. ఎలా చూడాలి?
ఎస్ కరెక్ట్ నువ్వు అన్నది. గతంలో ఏంటంటే డైరెక్ట్గా జగన్ మాట్లాడినప్పుడు వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడించేవాడు.
అవును.
కానీ ఇక్కడ డైరెక్ట్గా revanth reddy వర్సెస్ కేటీఆర్ మాట్లాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఎస్.
ఇది కరెక్ట్ కాదు. ఇది యాక్చువల్గా మొన్న ఈ మధ్య కూడా revanth reddy గారిని ఉద్దేశించి మ్యాడ్ డాగ్ అంటే పిచ్చి కుక్క అనే పదాన్ని వాడటం, తర్వాత ఇవాళ మళ్ళా ఏదో లింకులు పెట్టే ప్రయత్నం చేయటం. అతను revanth reddy గారు కూడా ముఖ్యమంత్రి స్థాయి, ఇప్పుడు నేను చిన్న స్థాయి కాదు, గతంలో పీసీ ప్రెసిడెంట్ మాత్రమే revanth reddy కాదు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన.
కాదు.
ఆయన భాష ఖచ్చితంగా మారాలి, మారి తీరాలి. అతను వీళ్ళని ఉద్దేశించి, కేసీఆర్ను ఉద్దేశించి, కేటీఆర్ను ఉద్దేశించి చేస్తున్నటువంటి వ్యాఖ్యలతోనే ఇవన్నీ ఖండనీయాలు. రెండోది, వీళ్ళకి నీతులు చెప్పే అవకాశం ఎక్కడుంది? మాకు నీతులు చెప్పి జర్నలిస్టులు ఎలా మాట్లాడాలి, వీళ్ళు మాత్రమే జర్నలిస్టులు, మా జర్నలిస్టులకు నీతులు చెప్తారా మీరు? మీరు నాయకులుగా ఉండి లక్షలాది మందిని ప్రభావితం చేసే అవకాశం ఉండి, ప్రభుత్వంగా జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో సభ్యులుగా ఉంటూ అసెంబ్లీలో చట్టాలు చేసే సభ్యులుగా మీరు ఉండి కూడా ఈ రకంగా భాష మాట్లాడి మీరు మాకెవడు జీతాలు మీరు ఇవ్వట్లా, ప్రజలు ఇవ్వట్లా, మాకు సంస్థలు ఇస్తున్నాయేమో మా జీతాలు, కానీ మీరు ప్రజల జీతాలు పొందుతున్నారు, ప్రజల అలవెన్సులు పొందుతున్నారు, ప్రజల సెక్యూరిటీ పొందుతున్నారు, నాయకులుగా చలామణి అవుతున్నారు, చట్టాలు చేసి జనాల మీద రుద్దుతున్నారు. అలాంటి స్థాయిలో ఉన్నటువంటి మీరు మాట్లాడే మాటలు ఇవా? పైగా మీరు ప్రపంచానికి నీతులు చెప్తారా? ఏంటి గీతలు లేవా మాటలకి? పద్ధతి లేదా మీకు? సంస్కారం లేదా మీకు?
ఇక్కడ కేటీఆర్ revanth reddy పై చేసిన వ్యాఖ్యలతో పాటు బీజేపీ నేతల బండారం కూడా నాకు తెలుసు, అవి కూడా త్వరలోనే బయట పెడతామంటూ చెప్పినారు. అంటే మొన్న చూసాం, బండి సంజయ్ కేటీఆర్ పైన నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు, అది బయట పెడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో తెలుసుకో కేటీఆర్ అంటూ బండి సంజయ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ దానికి కౌంటర్ ఇచ్చారనుకోవాలా, ఏమనుకోవాలి కార్తీక్ గారు?
ఇప్పుడు నిజానికి చరిత్ర మొత్తం తెలుసు అనుకో అబ్బా. చరిత్రలో అవినీతి ఉందనుకో, చరిత్రలో అక్రమం ఉందనుకో, కేసులు పెట్టు, కేంద్ర ప్రభుత్వం నీదే కదా, ఎంక్వైరీ చేయి, కేసులు పెట్టి ఎంక్వైరీ చేయి. అంతేగాని నీ చరిత్ర తెలుసు, నేను వీలైనప్పుడు బయట తీస్తా అని బ్లాక్మెయిలింగ్ ఏంటి? What is blackmailing tactics? ఇలా కేటీఆర్ చేసింది కూడా నాకు తారారేఖ ఇంకా చాలా తెలుసు, నువ్వు మహ్యం భూజాలో ఏం చేసావో తెలుసు, సాగర్ సొసైటీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? తెలుసు అంటే ఏంది? తెలిసిన దాంట్లో అక్రమం ఉంటే, తెలిసిన దాంట్లో తప్పు ఉంటే, తెలిసిన దాంట్లో చేయకూడని పని ఉంటే బేషరతుగా కేసు పెట్టు, బేషరతుగా సమాజం ముందు పెట్టు. అంతేగాని ఏంటి బ్లాక్మెయిలింగు? రెండోది ఏంటంటే, ఇప్పుడు నా కేటీఆర్ ఏం చెప్తాను, గతంలో నన్ను తిట్టలేదా, నా కుటుంబం లేదా అని. గతంలో నిన్ను తిట్టారు కాబట్టి నువ్వు తిడుతున్నావా?
గతంలో నువ్వు నిన్ను తిట్టిన చాలా మంది మీద నువ్వు కేసులు పెట్టావు. ఇప్పటికీ మొన్న మధ్య నీ మీద తంబులైన్స్ పెట్టిన పాపానికి యూట్యూబ్ ఛానల్కి నోటీసులు పంపించావు. మరి అలా చేయగలిగి నువ్వు నీ మీద వ్యాఖ్యలు వద్దు అనుకుంటున్న నువ్వు అవతల మీద నువ్వెట్ట మాట్లాడతావు?
అసలు ఇక్కడ
ఒకవేళ నువ్వు మాట్లాడేటప్పుడు అవతల క్వశ్చన్ చేసే హక్కు నీకు ఎక్కడ ఉంటుంది?
అసలు ఇక్కడ వ్యక్తిగత విమర్శలు ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అనేది మాట్లాడుకుంటే ముందు కూడా ఈ వ్యక్తిగత విమర్శలు స్టార్ట్ అయ్యి ఎక్కడి నుంచి ఏ స్థాయికి దిగజారిపోతున్నారు అనే విషయం పైన revanth reddy ముఖ్యమంత్రి స్థాయిలోని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక పబ్లిక్ మీటింగ్ లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు ఆటే ఏ విధంగా ఉంది, ఈ ఆటలో ఏ విధంగా ఆడకపోతే మేము అవుట్ అయిపోతాం అంటే అవతల పక్క వాళ్ళు వ్యక్తిగత విమర్శకు దిగినప్పుడు మేము కూడా ఆ స్థాయిలో విమర్శించకపోతే ఈ రాజకీయాలు రాణించలేం అనే రీతిగా revanth reddy ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయనే కామెంట్ చేయడం జరిగింది. ఎలా చూడాలి దాన్ని?
ఇప్పుడు రాజకీయాల్లో కొన్ని చెప్తా అబ్బా. ఒకసారి గాంధీ గారు ఆయన అంటే భారత స్వతంత్ర ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొనే రోజుల్లో స్కూల్కి వెళ్ళారంట. స్కూల్కి వెళ్తే అక్కడ పిల్లవాళ్ళని పలకరించే క్రమంలో అక్కడ ఉన్న ఒక మదరు గాంధీ గారి దగ్గరకు వచ్చి, అయ్యా నా కొడుకు బెల్లం తింటున్నాడు, దానివల్ల విపరీతంగా జలుబు వస్తుంది, రకరకాల రోగాలు వస్తున్నాయి, మేము చెప్తే వినట్లేదు, కానీ మీరు పెద్ద వ్యక్తి కాబట్టి మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు, మీరంటే అభిమాని, మీ నోటితో చెప్పండి కొద్దిగా మా అబ్బాయికి బెల్లం తినొద్దు బాబు అని చెప్పానండి అని చెప్పేసి ఆమె రిక్వెస్ట్ చేస్తుంది. సరే అమ్మ చెప్తాను, నాకు నెల టైం ఇవ్వమంటాడు. ఆమెకు అర్థం కాదు, బెల్లం తినొద్దు అని చెప్పడానికి నెల టైం అడగటం ఏంది అని అనుకుంటుంది. సరే గాంధీ గారు అక్కడి నుంచి స్కూల్ నుంచి వెళ్ళిపోతారు. కరెక్ట్గా మళ్ళీ నెల రోజుల తర్వాత ఆ స్కూల్కి వస్తారు. స్కూల్కి వచ్చి ఆ బాబుని పిలిచి, బాబు బెల్లం తినొద్దని చెప్తారు.
ఓకే.
అప్పుడు ఆ మదరు అక్కడికే వచ్చి గాంధీ గారిని అడిగిద్దట, ఈ మాట చెప్పడానికి నెల రోజులు ఎందుకు సమయం తీసుకున్నారు బాపు అని చెప్పేసి అడిగిద్దంట. అంటే ఆమంటదంట, గాంధీ గారు చెప్తారట, బెల్లం తినే అలవాటు నాకుంది, నేను ఒక మాట చెప్పాలంటే నేను ఆచరించాను కదా, నేను మానొచ్చాను, అందుకని ఈ మాట చెప్పడానికి నెల రోజులు సమయం తీసుకున్నా అని చెప్తారంట.
ఓకే.
అంటే ఎంత విలువలతో ఒక నాయకుడు ఉండాలి. గాంధీ గారి నాయకుడితో పోలుస్తాం కాబట్టి మనం ఏ రకమైన విలువలతో ఉండాలి? ఒక మాట మనం చెప్పాలి అంటే దాన్ని ఆచరించగలిగే పరిస్థితిలో ఉండాలి. ఈ నాయకులు ఇద్దరు కూడా మాటలు చెప్పగలిగిన పరిస్థితులు ఉన్నారు, ఒక స్థాయిలో ఉన్నారు, సమాజానికి నీతులు బోధించే స్థాయిలో, సమాజానికి మార్గనిర్దేశం చేసే స్థాయిలో, తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే స్థాయిలో ఉన్నారు.
సో
తెలంగాణ కోట్లాది మంది ప్రజలకు ప్రతినిధులుగా ఉన్నారు. ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇంకొక ఆయన అనఫిషియల్ అపోజిషన్ లీడర్గా ఉన్నాడు, పార్టీకి అధినాయకుడిగా ఉన్నాడు.
అవును అవును.
ఇలాంటి వ్యక్తులు సమాజానికి దిశానిర్దేశం చేయాల్సిన స్థాయిలో ఉన్న నాయకులు ఏ రకంగా ప్రవర్తించాలి అనడానికి ఇంకా చాలా ఉదాహరణ చెప్తా. పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉన్నారట. ఒకసారి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఆ రోజు అజ్ఞాతం, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుస్తుంది, వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారు. అజ్ఞాతంలో ఉంటే నైజాం సైన్యాలు వాళ్ళకి అన్నాలు కూడా పోనీయవు, రజకాల సైన్యం అన్నాలు కూడా పోనీయవు వాళ్ళకి. అప్పుడు ఎవరో ఒకరు ఊళ్ళలో ఉన్నటువంటి కమ్యూనిస్టు సానుభూతి పరులు దొంగచాటుగా పోయి భోజనాలు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఆ ఒక రోజు పోయి భోజనం చేస్తుంటే ఒకరోజు ఉన్న ఫలానా అన్నం పోయిందంట. అప్పటికే 4 రోజులుగా భోజనం లేదు వాళ్ళకి. ఆ రోజు భోజనం పోయింది. అందరు లైన్లో కూర్చున్నారు. సుందరయ్య గారు ముందు వరుసలో కూర్చుంటే భోజనంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పదార్థాలను నాకే వండిస్తారని ఆయన చివరిలో కూర్చున్నాడు.
ఓకే.
అందరికీ రావాలి, మిగిలింది నాకు రావాలని చెప్పేసి. అయితే ఆ కూర వడ్డిస్తుంటే సుందరయ్య గారి దగ్గర ముందు పర్సన్ దగ్గరికి వచ్చేసరికి కూర అయిపోయిందంట.
అయితే అతను ఏం చేశాడు, ఒక గంటే కూర ఉందని చెప్పేసి దాన్ని అరగంట చేసేసి ముందు అతనికి వేసాడు.
ఓకే.
ముందు అతని కూర అయిపోతున్న విషయం తెలియక అప్పటికే 4 రోజులు ఆకలితో ఉన్నాడు కదా, ఏదైనా కూర కొద్దిగా వేసావు కొద్దిగా వెయ్యి అని చెప్పేసి అన్నాడు.
ఓకే.
అతను నసుకుతున్నాడంట, అంటే చెప్పలేక. సో పక్కనే సుందరయ్య గారు కూర్చొని ఉన్నాడు కదా, ఏం కాదు వెయ్యి అని చెప్పి సుందరయ్య గారు సైగ చేసి ఆ కూరను అతని దాంట్లో వేసేసి ఉప్పు కారం తీసుకురమ్మని చెప్పేసి అన్నలు ఉప్పు కారం కలుపుకుని తిన్నాడు.
ఓకే. ఓకే.
నిజాయితీ గల రాజకీయాలు, నాయకుల లక్షణం ఎలా ఉండాలంటే ఇవన్నీ ఉదాహరణలు. నాయకుడు అంటే ఎలా ఉండాలి అని అంటానికి ఇవన్నీ ఉదాహరణ. వీళ్ళు నేర్చుకోవాలి. ప్రొఫెసర్ కె నాగేశ్వరి గారితోనూ హరగోపాల్ గారితోనూ క్లాసులు పెట్టించుకొని ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వెలగాలి అనేటువంటిది నేర్చుకోవాలి. ఎలా నేర్చుకుంటే వీళ్ళకి సంస్కారం వస్తే ఈ సంస్కారాన్ని మన తెలంగాణ సమాజం ప్రజలకు నీతులుగా చెప్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కేటీఆర్ స్థాయి ఉన్నోడు ఇలా మాట్లాడనుకో, revanth reddy స్థాయి ఉన్నోడు ఇలా మాట్లాడనుకో, revanth reddy follower KTR follower ఇంకొద్ది నాలుగు ఆకులు పెంచి మాట్లాడతారు, నాలుగు ఆకులు పెంచి మాట్లాడతారు.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు కింది స్థాయిలో కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం గొడవలు ఆడతారు, లాబూతులే మాట్లాడుకుంటారు. వీళ్ళ స్థాయిలో వీళ్ళు అలా మాట్లాడుకున్నప్పుడు కింది స్థాయిలో లాబూతులే వస్తాయి. ఇంకా
కరెక్ట్. అయ్యా, ఇప్పటికే తెలంగాణ రాజకీయ మీద, తెలంగాణ రాజకీయ ముఖ్య నేతల మీద ఇప్పటికే ఒక బ్యాడ్ కామెంట్ నడుస్తుంది. మీరు టీవీలో మాట్లాడడం మొదలు పెడితే పిల్లల్ని అక్కడి నుంచి పంపించేయడం, లేకపోతే టీవీలే కట్టేసే పరిస్థితి ఎదురవుతుందని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఒక హాట్ టాపికే నడుస్తుంది. మీరు కూడా దానిపైన జోక్స్ వేసుకొని వదిలేయడం తప్ప ఒకరినొకరిని వ్యక్తిగత విమర్శలకు దిగకుండా రాజకీయాల పరంగానే ప్రజా సమస్యలపై విమర్శించుకోవటం ఆలోచించి మిగతాది పక్కన పెట్టేసి మీ వ్యక్తిగత విమర్శలకు దిగకుండా ఒకరికొకరు పరస్పరం గౌరవం ఇచ్చుకుంటూ హుందాతనం మెయింటైన్ చేయాలని కోరుకుందాం.
ఇప్పుడు కూడా మనం అడిగామనుకో, ఆయన తిట్టలేదని ఈయన మీద తప్పేస్తాడు, ఈయన తిట్టలేదని ఆయన మీద తప్పేస్తాడు.
లేదంటే గతంలో ఒకరికొకరు విమర్శించుకుని వీడియోలు షేర్ చేసుకుంటారు.
ఇప్పుడు మనం వెతుక్కోవాలి, ఎవరు ఎక్కువ తిట్టారు, ఎవరు ముందు తిట్టారు, ఎవరు వెనక తిట్టారో మనం వెతుక్కోవాలి. అంటే ఒకళ్ళ మీద ఇప్పుడు మళ్ళీ నేను చేసిన తప్పుడు కామెంట్ అని వీళ్ళిద్దరూ ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు తిట్టారు కాబట్టి నేను తిట్టాను అనే కాడికి వస్తుంది. మనం ఎవరు ముందు తిట్టారు, ఎవరు ఎక్కువ తిట్టారు, ఎవరు తక్కువ కొలతలు వేసుకోవాలి. ఇక తిట్టేటప్పుడు
అయితే గతంలో ముఖ్యమంత్రి స్థానంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారిని ఒక ఆ స్థాయి వ్యక్తి, వయసులో కూడా పెద్దవాడు, ఆ వయసును కూడా మర్చిపోయి revanth reddy అంత నీచాతి నీచంగా మాట్లాడని చెప్పి వ్యాఖ్యానించినటువంటి కేటీఆర్ ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న revanth రెడ్డిపై ఇలాంటి వ్యక్తిగత విమర్శలు దిగటం మరి ఏంటిదనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
Yes, right, thank you.